భారత్ మాతాకి జై. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం, మనం అందరం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మన దేశం యొక్క గొప్పతనం ఏమిటో ఒకసారి మనం అందరం గుర్తుంచుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే సర్వేజనా సుఖినో భవంతు అనేటువంటి వాక్యము ఈ దేశంలో మాత్రమే వినబడుతుంది. సనాతన ధర్మంలో మహర్షులు మనకు అందించినటువంటి మహామంత్రము, దీని ద్వారా సమస్త ప్రాణిషు సద్భావన సిద్ధ్యర్థం అనేటువంటి అందరినీ కలుపుకొని అందరితో పాటు ప్రయాణం చేసే విధంగా ఇక్కడ సమాజాన్ని నిర్మించడం జరిగింది. అందువలనే ఇది వేదభూమి, ఇది పుణ్యభూమి, ఇది పవిత్ర భూమి, ఇది బంగారు భూమి, ఇది ఉత్కృష్ట భూమి. మళ్ళీ మళ్ళీ జన్మెత్తినా ఇక్కడే జన్మెత్తాలని మనం అందరం కోరుకోవాలి. ఈ సనాతన ధర్మంలో ఈ మాట యొక్క అర్థం కనుక మన పిల్లలకి మనం తెలియజెప్తే మిగతా మతాలకు సనాతన ధర్మానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటో మన పిల్లలకు తెలుస్తుంది. తద్వారా ఈ దేశం యొక్క గొప్పతనం ఏమిటో వారికి అర్థమవుతుంది. ధర్మం కోసం, దేశం కోసం నువ్వు ఎప్పుడూ సిద్ధంగానే ఉండాలి అని మహర్షులు మనకు చెప్తూ ఉంటారు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అనే వాక్యం మనకి నీ జన్మభూమి ఏదైతే ఉన్నదో, అంటే ఈ భారత భూమి, ఈ భరత భూమి కోసం అందరం ఇక్కడ చెప్ చెప్పినటువంటి లక్ష్యాలు విద్య, వేదము, ఉపనిషత్తులు, పురాణాలు, వీటిని అవగాహన చేసుకొని మన జీవితాలను సారవంతం చేసుకోవడానికి ఇది మనకు ఒక మహోత్కృష్టమైనటువంటి అవకాశం. తద్వారా భారత్ మాతకు మనం ఇచ్చేటువంటి అంజలులు, ఆవిడికి మనం సమర్పించేటువంటి కృతజ్ఞతలు కూడా ఈ దేశం చెప్పిన విధంగా మనం నడుచుకుంటే అది అందించిన వాళ్ళం అవుతాం. ధర్మస్య విజయోస్తు. జై హింద్.